Audio Jungle. Audio Jungle.
మన ఇండియాలో ప్రసిద్ధి చెందిన 12 జ్యోతిర్లింగాలు, వాటి పేర్లు, ప్రదేశాలు ఇప్పుడు మనం చూడబోతున్నాము. భారతదేశంలో ప్రతి హిందువు ఎప్పుడో ఒకసారి జ్యోతిర్లింగాల గురించి విని ఉంటారు. ఆదిదేవుడు శివుడు, పరమేశ్వరుడు, శంకరుడు, భోలాశంకరుడు, ఇలా వివిధ రకాల పేర్లతో ఆ పరమశివుణ్ణి మనం పిలుచుకుంటాము. అయితే పూజలు మాత్రం లింగాకారంలో ఉన్న శివలింగంకు పూజలు చేయడం మన సాంప్రదాయం. ఒక వయసు వచ్చిన తరువాత వీటి దర్శించుకోవాలనే కోరిక చాలామందిలో ఉంటుంది. ప్రతి హిందువుకి జీవితకాలంలో ఏదో ఒక రోజు జ్యోతిర్లింగాలు దర్శించుకోవాలన్న కోరిక ఉంటుంది. జ్యోతిర్లింగం అంటే లింగం రూపంలో శివుని ఆరాధించే ప్రదేశం. ఒక నమ్మకం ప్రకారం శివుడు ఉత్తరా నక్షత్రాన ఒక రాత్రి ఈ భూమిపై అవతరించారని శివపురాణంలో చెప్పబడిందట. జ్యోతిర్లింగాలు మొత్తం 64 ఉన్నప్పటికీ వాటిలో 12 మాత్రమే ప్రాముఖ్యతను పొందాయి. మరి ఆ 12 జ్యోతిర్లింగాలు మన దేశంలో ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకుందాము. మొదటి జ్యోతిర్లింగం గుజరాత్ రాష్ట్రంలోని సోమనాథ జ్యోతిర్లింగం. గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్ర జిల్లాలో సోమనాథేశ్వర క్షేత్రం ఉంది. ఈ క్షేత్రాన్ని శ్రీకృష్ణ పరమాత్ముడు తన లీలలతో వెలిగించిన దీపం నేటికి ప్రజ్వలిల్లుతుండడం ఇక్కడి ప్రత్యేకత. ఇక్కడ ఉన్న చంద్రకుండంలో స్నానం చేసి సోమనాథేశ్వరుని దర్శిస్తే సర్వపాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. చంద్రుడే స్వయంగా ఈ సోమనాథేశ్వరుని ప్రతిష్ఠించినట్లు పురాణ గాథ చెబుతుంది. రెండవ జ్యోతిర్లింగం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని శ్రీశైల మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగం. ఇది మన రాష్ట్రంలోని కర్నూలు జిల్లా దోర్నాల్ రైల్వే స్టేషన్ నుంచి 52 కిలోమీటర్లు, హైదరాబాద్కు 230 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ కృష్ణానది పాతాళ గంగగా వర్ణింపబడింది. ఈ క్షేత్రం అష్టాదశ శక్తిపీఠములలో ఒకటి. పరమేశ్వరుడి భార్య గౌరీదేవితో కలిసి స్వయంభుగా శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జునుడిగా వెలిశాడు. భూప్రదక్షిణ ఎవరు ముందు చేస్తే వారికే ఘనాధిపత్యం అన్నమాట విని బయలుదేరిన షణ్ముఖుడు ప్రతి చోటా వినాయకుడే ముందుగా కనిపిస్తాడట. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం వల్లే ఇలా కనిపిస్తున్నాడని నందీశ్వరుడు చెప్పగా విన్న కుమారస్వామికి అలిగి క్రౌంచ పర్వతం పైకి వెళ్ళి కార్తికేయుడిగా వెలిశాడు.
తన తప్పిదం వలన ఇలా జరిగిందని తెలుసుకున్న నందీశ్వరుడు కృష్ణానదీ తీరం పైన శ్రీశైల శిఖరంలో తపస్సు చేయగా పార్వతీ పరమేశ్వరులు భ్రమరాంబ సహిత మల్లికార్జునులుగా వెలిశారు. శ్రీరాముడు తన వనవాస సమయంలో ప్రతిష్ఠించిన 1000 లింగాలు, పాండవులు వనవాస సమయంలో ప్రతిష్ఠించిన 5 లింగాలు ఇక్కడే కొలువు తీరినట్లు చెబుతారు. ఆదిశంకరాచార్యులు ఇక్కడే శివానందలహరి రాశారని ప్రతీతి. మూడవ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్ ఉజ్జయినిలోని మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉజ్జయిని పట్టణంలో శ్రీ మహాకాళేశ్వరాలయం ఉంది. క్షిప్రనది ఒడ్డున ఈ ఆలయం వెలసింది. ఈ నగరంలో 7 సాగర తీర్థములు, 28 తీర్థాలు, 84 సిద్ధలింగాలు, 30 శివలింగాలు, అష్టభైరవులు, ఏకాదశ రుద్రులు, వందలాది దేవతా మందిరాలు, జలకుండము ఉన్నాయి. మంత్రశక్తి వల్ల ఉద్భవించిన ఏకైక స్వయంభు జ్యోతిర్లింగం. తాంత్రిక మంత్రాలతో నడుపుతున్న జ్యోతిర్లింగాలయం ఇది. ఆలయ ముఖద్వారం దక్షిణాభిముఖంగా గర్భగుడి శ్రీ చక్రయంత్రం తిరగవేసి ఉండడం ఇక్కడి ప్రత్యేకత. 5 అంతస్తుల్లో ఉన్న ఆలయంలో మహాకాళేశ్వరుడికి ప్రాతకాలం భస్మాభిషేకం చేస్తారు. ఇక్కడ కాలభైరవునికి మద్యం నైవేద్యంగా సమర్పిస్తారు. నాలుగవ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్లో నర్మదా నది ద్వీపంలో ఉన్న ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. మధ్యప్రదేశ్ రాష్ట్రం ఖాండ్వా జిల్లాలో ఈ పుణ్యక్షేత్రం ఉంది. శ్రీ ఓంకారేశ్వరుడు, అమలేశ్వరుడు, మమలేశ్వరము, శివపురి. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో వింధ్యాపర్వత సానుల్లో నర్మదా నది తీరంలో ఓంకారేశ్వరుడు వెలిశాడు. ఇక్కడ ఓ లింగం 2 భాగములుగా ఉంటదట. 2 పేర్లతో పూజింపబడుతుందట. ఇక్కడున్న అమ్మవారు అన్నపూర్ణాదేవి. సంస్కృతం ఓం ఆకారంలో వెలిసిన ఈ క్షేత్రంలోని ఓంకారేశ్వర లింగం, అమరేశ్వర లింగం పక్క పక్కనే ఉండడం విశేషం. ఐదవ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని వైద్యనాథ్ జ్యోతిర్లింగం. శ్రీ వైద్యనాథీశ్వరుడు పాట్నా నుంచి సుమారు 200 కిలోమీటర్ల దూరంలో ఉంది. మహారాష్ట్రలో కంతిపూర్ దగ్గర పెద్ద శివాలయాన్ని కూడా శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగంగా పూజిస్తున్నారు. ఈ రెండిటి నేపథ్యము రామాయణ అంతర్గత రావణాసురుడి కథతో ముడిపడి ఉంది. ఈ లింగాన్ని పూజిస్తే వారికి వ్యాధులు నయమవుతుండడం వలన శ్రీ వైద్యనాథీశ్వరుడిగా పిలుస్తారని ప్రతీతి. ఈయను అమృతేశ్వరుడు అని కూడా పిలుస్తారు. అమృత మదనానంతరము ధన్వంతరిని అమృతమును ఈ లింగములో దాచారని, స్పృశించిన భక్తులకు అమృతం లభించునని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
ఆరవ జ్యోతిర్లింగం శ్రీ నాగనాథేశ్వర జ్యోతిర్లింగం. శ్రీ నాగనాథేశ్వరుడు లేదా నాగేశ్వరుడు మహారాష్ట్ర ప్రభాస రైల్వే స్టేషన్కు సమీపంలో శ్రీ నాగనాథేశ్వర ఆలయం ఉంది. ఈ జ్యోతిర్లింగాన్ని భూమిపై పుట్టిన మొదటి జ్యోతిర్లింగంగా పరిగణిస్తారు. పాండవులు అరణ్యవాసంలో భాగంగా దారుకావనంలో ఉన్నప్పుడు పాండవులే స్వయంగా ఆలయం నిర్మించినట్లు పురాణ గాథ. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ ఈ ఆలయాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించినప్పుడు శరీరం నిండా పాములు, చేతుల్లో త్రిశూలాలు ధరించిన నగ్న కాపలికుడు వారిని తరిమి కొట్టినట్లు కథలు ప్రచారంలో ఉన్నాయి. నాగనాథేశ్వర ఆలయము ద్వారకా, ఔద్గ్రామ్, ఆల్మోరా అను 3 ప్రదేశాల్లో ఉన్నట్లు చెబుతారు. ఏడవ జ్యోతిర్లింగం తమిళనాడులోని రామేశ్వర జ్యోతిర్లింగం. తమిళనాడులోని రామేశ్వరంలో రామేశ్వర జ్యోతిర్లింగం దక్షిణాదిన ప్రసిద్ధి యాత్రా స్థలంగా పేరు పొందింది. శ్రీ రామేశ్వరుడు తమిళనాడు రాష్ట్రంలో శ్రీ రామేశ్వరాలయంలో ఉన్నారట. పురాణగాథ ప్రకారం రావణవధ అనంతరం శ్రీరామచంద్రమూర్తి సేతువును దాటి భారతదేశానికి వస్తాడు. బ్రహ్మ హత్యా పాతకాన్ని తొలగించుకునేందుకు శ్రీరాముడు కాశీ నుంచి శివలింగం తెమ్మని హనుమకు ఆజ్ఞాపిస్తాడట. సుముహూర్త సమయం దాటిపోతుండడంతో సీతాదేవి సముద్ర తీరంలో ఇసుకతో లింగం చేసి ప్రతిష్ఠించింది. ఇంతలో కాశీ నుంచి శివలింగాన్ని తెచ్చిన ఆంజనేయుడు ఇసుక లింగాన్ని తోకతో లాగేయాలని ప్రయత్నించినా రాలేదట. గర్వభంగమైన ఆంజనేయుడు శివునికి పక్కనే తాను తెచ్చిన లింగాన్ని ప్రతిష్ఠింపచేస్తాడట. రామేశ్వరంలో మనం 2 లింగాలు గమనిస్తాం. రాముడు ప్రతిష్ఠించిన కారణంగా రామేశ్వరంగా ప్రసిద్ధి చెందింది. రామేశ్వరంలోని నీటి కొలనులో స్నానమాచరిస్తే సమస్త బాధలు పోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ అమ్మవారు పార్వతవర్ధిని దేవిగా దర్శనమిస్తారు. ఎనిమిదవ జ్యోతిర్లింగం ఉత్తరాంచల్లోని కేదార్నాథ్ జ్యోతిర్లింగం. శ్రీ కేదారేశ్వరుడు ఉత్తరాంచల్ రాష్ట్రంలో కేదారేశ్వరాలయంలో ఉన్నారు. హిమాలయ శిఖరం మందాకిని నది తీరంలో సముద్ర మట్టానికి 3585 మీటర్ల ఎత్తులో ఎద్దు మూపర ఆకారంలో ఉంటాది. గౌరీకుండ్ నుంచి 14 కిలోమీటర్ల దూరం గుర్రాలపై గాని డోలిలో గాని ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఈ ఆలయం సంవత్సరంలో 6 నెలలు మాత్రమే తెరుస్తారు. విష్ణుమూర్తి నారనారాయణులుగా కొన్ని వేల సంవత్సరాలు శివుణ్ణి ధ్యానించి తపస్సు చేసి లోక కళ్యాణానికి ఈ లింగం ప్రతిష్ఠించినట్లు పురాణ కథ ఒకటి ఉంది. బొందితో స్వర్గానికి వెళ్లేందుకు పాండవులు ఈ ఆలయాన్ని సర్వాంగ సుందరంగా నిర్మించారని ప్రతీతి. అంతరాలయంలో నేటికి పాండవులు, ద్రౌపది విగ్రహాలు ఉన్నాయి. ఆదిశంకరాచార్యుల సమాధి, శివపార్వతుల తపోభూమి, ఆది దంపతుల కళ్యాణ సమయంలో హోమగుండం నేటికి దర్శించవచ్చు. హరిద్వార్ నుంచి గౌరీకుండ్ వరకు బస్సు మార్గం ఉంది.
తొమ్మిదవ జ్యోతిర్లింగం మహారాష్ట్ర నాసిక్లోని త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం. శ్రీ త్రయంబకేశ్వరుడు మహారాష్ట్రలోని నాసిక్కు దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో శ్రీ త్రయంబకేశ్వరాలయం ఉంది. బ్రహ్మ విష్ణువుల ప్రార్థనలతో స్వయంభుగా వెలసి బ్రహ్మతో త్రయంబకేశ్వరుడుగా కీర్తులందుకున్న త్రయంబకేశ్వర క్షేత్రం గురించి రెండు కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఇక్కడి శివలింగము కొన్ని గంటలు వలె కనిపిస్తుందట. అందులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ప్రతీకగా మూడు చిన్న లింగములు ఉంటాయంట. 10వ జ్యోతిర్లింగం మహారాష్ట్రలోని భీమశంకర్ జ్యోతిర్లింగం. శ్రీ భీమేశ్వరుడు డాకిని భువనగిరి జిల్లా మహారాష్ట్రలో సహ్యాద్రి పర్వత ఘాట్లో పూణేకు సుమారు 110 కిలోమీటర్ల దూరంలో కృష్ణానదికి ఉపనది అయిన భీమనది ఉద్భవ ప్రాంతంలో భీమశంకర జ్యోతిర్లింగంగా వెలసింది. కుంభకర్ణుని కుమారుడు రాక్షస భీముని నాశనం చేసే ఈశ్వరుడి రూపంలో ఈ లింగం ఉంటుంది. త్రిపురాపుర సంహారం తర్వాత మహాశివుడు విశ్రాంతి తీసుకున్న ప్రదేశం ఇది. అమ్మవారు కమలజాదేవి. ఈ జ్యోతిర్లింగం అర్ధనారీశ్వర రూపంలో భక్తులు కోరికలు తీర్చేదిగా ప్రసిద్ధి. ఇక్కడ శివలింగం నుంచి నిత్యం నీరు ప్రవహిస్తుండడం ఓ ప్రత్యేకత. శివుని రౌద్రరూపం నుండి వచ్చిన చెమట బిందువులు భీమనదిగా మారిందని స్థల పురాణం చెబుతుంది. 11వ జ్యోతిర్లింగం మహారాష్ట్ర ఔరంగాబాద్లోని గ్రిష్ణేశ్వర జ్యోతిర్లింగం. శ్రీ గ్రిష్ణేశ్వరుడు మహారాష్ట్ర ఔరంగాబాద్ పట్టణానికి 30 కిలోమీటర్ల దూరంలో శ్రీ విఘ్నేశ్వరాలయం ఉంది. అజంతా ఎల్లోరా గ్రామంలో గ్రిష్ణేశ్వర ఆలయం ఉంది. అజంతా ఎల్లోరా గుహలు ప్రపంచ ప్రసిద్ధి పొందిన దర్శనీయ పర్యాటక స్థలాలు. దేవగిరి గొండపై గ్రిష్ణేశ్వరుని ఆలయం వెలసింది. 12వ జ్యోతిర్లింగం విశ్వేశ్వర జ్యోతిర్లింగం, వారణాసి, ఉత్తరప్రదేశ్. శ్రీ విశ్వనాథీశ్వరుడు జ్యోతిర్లింగం వారణాసిగా జగత్ ప్రసిద్ధి చెందిన కాశీక్షేత్రంలో ఉంది. దేవతలు నివసించే పుణ్యక్షేత్రం కాశీపట్టణం. గంగానదీ తీరంలో బౌద్ధ, జైన మతాల వారు, హిందువులు, అనేక మంది తీర్థయాత్రికులు కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుంటారు. అవిముక్త జ్యోతిర్లింగంగా నిలిచే విశ్వేశ్వరాలయం బంగారు శిఖరాలను కలిగి ఉంది. కాశీలో ఎన్నో ఆలయాలు, గంగానదీ తీరంలో మరెన్నో స్నానఘట్టాలు ఉన్నాయి. ఈ క్షేత్రంలో స్నానదాన హోమం చేసిన వారికి ఈశ్వర వరప్రసాదంతో మరుజన్మ ఉండదని ప్రతీతి. సో ఇలాంటి కంటెంట్ కోసం చూస్తూనే ఉండండి Memadhuriprasad.